హలో ఫ్రెండ్స్, ములక్కాడ కర్రీని గ్రేవీగా ఉండేలాగా ఎలా వండుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. దీంట్లోని కొద్దిగా జీడిపప్పును వేసుకుని వేయించుకోవాలి. ఇది కాస్త వేగిన తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్ని కూడా వేసుకుని దీంట్లోని ఫ్రై చేసుకోవాలి. కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పెళ్ళిళ్ళలో మనం తినే టేస్ట్ ఎలా ఉంటుందో అలా వస్తుంది. తప్పకుండా ఈ ప్రాసెస్ అయితే ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది. ఇది కాస్త వేగింది కదా, ఇప్పుడు దీంట్లోని కాస్త ఉల్లిపాయలు వేసుకుని వేయించుకోవాలి. ఆనియన్స్ కూడా బాగా వేగిన తర్వాత వీటిని పక్కకి తీసేసుకోవాలండి. ఇది మనం గ్రైండ్ చేసుకుంటాం అన్నమాట. కర్రీ గ్రేవీగా రావడం కోసం ఇలాగా ఫ్రై చేసుకుని గ్రైండ్ చేసుకుంటాం. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల నా వీడియోస్ మీకు నోటిఫికేషన్ కింద వస్తాయి. ఇవి చూడండి, ఫ్రై అయిపోయినాయి కదా. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇలా పక్కకు తీసేసుకున్న తర్వాత ఇదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ని వేసుకోవాలి. నేను ఆయిల్ని తక్కువగా వేసుకుంటున్నానండి. ఆయిల్ ఎంత తక్కువ తీసుకుంటే అంత మంచిదని. ఇలా 2 స్పూన్స్ ఆయిల్ వేసుకున్న తర్వాత దీంట్లోకి కాస్త ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇలా వేసుకోవడం వలన కర్రీకి మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. ఇవి కాస్త చిటపటలాడిన తర్వాత దీంట్లోకి సన్నగా కట్ చేసిన ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగినాయి కదండి, ఇప్పుడు ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఆనియన్స్ అలాగే కట్ చేసిన పచ్చిమిర్చిని వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. ఆనియన్స్ బాగా వేగే వరకు వేయించుకోవాలండి. ఇందులో కాస్త జీడిపప్పును కూడా వేసుకుని వేయించుకోవాలి. ఆనియన్స్ కాస్త వేగిన తర్వాత దీంట్లోకి ములక్కాడలని కట్ చేసుకున్న ములక్కాడలని వేసుకుని వేయించుకోవాలండి. వీటిని పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ములక్కాడలు బాగా వేగిన తర్వాత ఇవి కాస్త కుక్ అయిన తర్వాత దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఇది కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగింది కదండి. ఇప్పుడు దీంట్లోకి రుచికి తగినంత సాల్ట్ని అయితే వేసుకుందాము. సాల్ట్ ఇలా ముందుగా వేసుకోవడం వలన ములక్కాళ్ళకి బాగా పడుతుంది, త్వరగా ఫ్రై కూడా అవుతుందండి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఒక టమాటా వేసుకుంటున్నాను. టమాటా అంతా కూడా బాగా ఫ్రై అయిపోవాలండి, కనిపించకుండా బాగా వేగిపోవాలి. మొత్తం అంతా కూడా దగ్గరికి అయ్యే వరకు వేయించుకోవాలి.
టమాటా బాగా మగ్గింది కదండి. ఇప్పుడు దీంట్లోకి 1 స్పూన్ కారాన్ని వేసుకోవాలి. అలాగే ధనియాల పౌడర్ని కూడా వేసుకోవాలి. కొద్దిగా చిటికెడు పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మసాలా అంతా కూడా ములక్కాళ్ళకి పట్టేలాగా ఒక 2-3 మినిట్స్ ఫ్రై చేసుకోవాలండి వీటిని. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మనము వేయించి పెట్టుకున్న ఆనియన్స్ని మిక్సీ పట్టుకోవాలి. ఆనియన్స్ జీడిపప్పు వేయించుకున్నాం కదండి, దీంట్లోకి ఒక 2 స్పూన్స్ కర్డ్ని కూడా వేసుకోవాలి. ఇలా కర్డ్ని వేసుకుని పేస్ట్ చేసుకోవాలి. ఈ పేస్ట్ని కర్రీలోకి వేసుకోవాలండి. వేసుకొని దీన్ని ఒక 5 మినిట్స్ వరకు వేయించుకోవాలి. మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకొని ఈ పేస్ట్ కూడా కాస్త వేగేంత వరకు వేయించుకోవాలి. పేస్ట్ వేసుకున్న తర్వాత ఫ్లేము మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇందులో కర్డ్ వేసుకున్నాం కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుంటే గ్రేవీ బాగుంటుంది. చూడండి, ఇది ఫ్రై అయ్యింది కదా. ఇప్పుడు దీంట్లోకి వాటర్ వేసుకోవాలి. ములక్కాడ కుక్ అవ్వడానికి సరిపడినంత వాటర్ని వేసుకుని ఒక్కసారి మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుని దీన్ని అంతటిని కూడా గ్రేవీ దగ్గర పడే వరకు కుక్ చేసుకోవాలి. గ్రేవీ కుక్ అవుతుంది కదండి. ఇప్పుడు దీంట్లోకి కాస్త కొత్తిమీర కానీ కరివేపాకు కానీ వేసుకుని ఇది ఇంకాస్త దగ్గర పడనివ్వాలి. ఇంతేనండి. ఇలా చేసుకుంటే కర్రీ ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇది రైస్లోకే కాకుండా చపాతీల్లో కూడా గ్రేవీ బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. చూడండి, గ్రేవీ అంతా దగ్గర పడిపోయింది కదా. ఇలా అవుతే సరిపోతుందండి. అయిపోయినట్టే. వీడియో చూసినందుకు thank you. నచ్చితే లైక్ చేయండి.